ప్రాణం పోయినా సరే కన్యారాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకూడదు. మే నెల 10వ తేదీ లోపు వీరి జీవితానికి ముఖ్యమైన మార్పులు, నమ్మలేని రాజయోగం వీరి జీవితంలో కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. మే నెల 10వ తేదీ లోపుగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ స్త్రీని అసలు వదిలిపెట్టకూడదు, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి చెందినటువంటి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఒక్క స్త్రీని మాత్రం అసలు విడిచిపెట్టకూడదు. తెలుగు అక్షరం ప అనే గుణింతంలో ఏదైనా సరే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, అదే ఇంగ్లీష్ అక్షరం పీతో స్టార్ట్ అయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి ఏ స్త్రీని మాత్రం మీరు ముఖ్యంగా ఈ సమయంలో అంటే శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో 2025, 2026 శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో వీరు ఈ స్త్రీని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడిచిపెట్టకూడదు. ఈ స్త్రీ కారణంగా మీరు రాజయోగమే పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మే నెల 10వ తేదీ లోపుగా వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత కనిపిస్తుంది. వీరు ఏ పని చేపట్టినా సరే మీరు చాలా అదృష్టవంతులుగా కూడా మీరు చెప్పవచ్చండి. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జాతకంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శని ధ్యాన శ్లోకం చదవండి, మేలు జరుగుతుంది. అంతేకాదు ధైర్యంగా పనులు ప్రారంభించండి. అప్రమత్తంగా ఉండండి. తొందరపాటులో తప్పులు జరగకుండా చూసుకోవాలి. కొందరు మిమ్మల్ని ఇబ్బందులు కలుగజేసేవారైతే ఉంటారు. ఓర్పుతో ఉండండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. ఆర్థికంగా ఇబ్బందులు అనేవి రావచ్చు కనుక జాగ్రత్త. దగ్గర వారితో శాంతంగా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఈ సమయంలో ఒక మంచి సమస్య నుండి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. నవగ్రహ శ్లోకాలు చదవడం కూడా మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అయితే కనిపిస్తోంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతూ ఉంది. మీ జీవితంలో చాలా చక్కటి ఫలితాలు అయితే ఈ కన్యారాశి వారి సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. మీకు ఎటువంటి పరిస్థితుల నుండి అయినా సరే ఈ సమయం విముక్తిని అయితే ఇస్తుంది. మీకు కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అయితే వ్యక్తిగత సంబంధాల పరంగా కూడా ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఉద్యోగం మరియు వ్యాపారంలో అభివృద్ధి సాధ్యం. కొత్త అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది కాబట్టి వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ప్రమోషన్లు మరియు జీతం పెరుగుదల కూడా ఆశించవచ్చు. ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. కొన్ని అదనపు ఆదాయ మార్గాలు కనుగొనే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. అయితే శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు అనేవి ఉంటాయి. గ్రహాల సంచారం వలన కన్యారాశి వారికి 2025 సంవత్సరం మార్పులు శుభ ఫలితాలు తెస్తుందని అంచనా వేయవచ్చు. రాహు మరియు కేతు సంచారం కారణంగా కొన్ని సవాళ్లు కూడా ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి వాటిని మీరు కూడా ధైర్యంగా ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవబోతూ ఉన్నాయి.
అంతేకాదు మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయండి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా పూర్తి ఆసక్తిని చూపిస్తారు. ఈ ఏడాది
కన్యారాశి వ్యాపారస్తులకు కూడా చాలా సాధారణమైన సమయంగా చెప్పవచ్చండి. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. వీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలోకి ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కొనేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లయితే కనుక కోరికలన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరుతాయి. మీ ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కన్యారాశి వారి సంబంధాలు చాలా ఓపికగా ఉండాలి, చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన శ్రద్ధ వహిస్తారు. మీ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. అంతేకాదు మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు కూడా సంబంధాన్ని బలోపేతం చేయడంలో చక్కటి విజయాన్ని సాధిస్తారు. విద్యారంగంలో శుభ ఫలితాలు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావం కారణంగా ఈ ఏడాది ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా చాలా మెరుగైన పరిస్థితులు అయితే ఉంటాయి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారి పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తాయి. అంతేకాదు ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే ఉండదు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.